చంద్రవంక వాగులు ముసలి కనిపించటంతో కలకలం రేగింది ముసలిని చూసిన ప్రజలు భయభ్రాంతులకు గురయ్యారు లైన్ పరిసర ప్రాంత ప్రజలు వాగు సమీపంలో వెళ్తున్న సమయంలో నీటిలో కదులుతున్న ముసలిని గుర్తించి వెంటనే ఫారెస్ట్ అధికారులకు సమాచారం అందించారు సమాచారం అందుకున్న వెంటనే ఫారెస్ట్ అధికారి వెంకయ్య సంఘటన స్థలానికి చేరుకుని పరిస్థితిని క్షుణ్ణంగా పరిశీలించారు ఆయన మాట్లాడుతూ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాగు సమీప ప్రాంతంలోకి వెళ్లొద్దని హెచ్చరించారు మార్చల పట్టణంలో గురువారం ఉదయం భయాందోళనలు చోటు చేసుకున్నాయి పట్టణాన్ని ఆనుకుని ప్రవహించే చంద్రవంగ వాగులో ముసలి దర్శనం ఇవ్వటంతో స్థానికులు కలవరపడ్డారు రామా టాకీస్ లైన్ ప్రాంతానికి చెందిన ప్రజలు వాగు సమీపంగా వెళ్లిన సమయంలో నీటిలో కదలికలను గమనించి అది మొసలి అని గుర్తించి వెంటనే అధికారులకు సమాచారం అందించారు ఈ వార్త ఒక్కసారిగా మాచల ప్రాంతం అంతా వ్యాపించడంతో ప్రజలు ఆందోళన చెందారు బోన్లు ఏర్పాటుకు చర్యలు సమాచారం అందుకున్న ఫారెస్ట్ శాఖ అధికారి కె వెంకయ్య హుటాహుటిన సంఘటన స్థలానికి చేరుకొని పరిస్థితిని సమీక్షించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాగు చెరువుల సమీప ప్రాంతాలకు ఎట్టి పరిస్థితుల్లోనూ వెళ్లవద్దని హెచ్చరించారు ప్రజలను అప్రమత్తం చేయడానికి వాగు పరిసరాల్లో త్వరలోనే ఫ్లెక్సీలు ఏర్పాటు చేస్తాం అలాగే మొసలిని పట్టుకునేందుకు ప్రత్యేకంగా బోన్లు ఏర్పాటు చేసి చర్యలు చేపడుతున్నామని అధికారి కె వెంకయ్య తెలిపారు మొసలిని త్వరగా బంధించి సురక్షిత ప్రాంతానికి తరలించాలని స్థానికులు కోరుతున్నారు ఇబ్బంది పెట్టిన దాఖలా మా ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ మాచర్ల వారు ఉత్తర్వుల చంద్రవంకలో మొసలి సంతరిస్తుందన్న సమాచారం మేరకు చంద్రవంక వచ్చాము మరి చంద్రవంకలో మరి మొసళ్ళు సంచరిస్తున్నాయి లోపల కూడా మేము ఒకసారి వచ్చేసాము వచ్చి బోన్ పెట్టాము ఫ్లెక్సీ పెట్టాము మొసళ్ళు సంచరించిన ప్రదేశంలో జాగ్రత్తగా ప్రజలు మలుచుకోవాలని కనుక ఇప్పుడు ఈరోజు మాత్రం ఈ మొసలు పట్టడానికి మేము ఒక క్యాచర్ని తీసుకొని వస్తాము బోన్ తీసుకొని వస్తాము నెక్స్ట్ ఏంటంటే ప్రజలు మాత్రం ఈ చంద్రవంక వాగులో దయచేసి దిగవద్దు అవి మంచినీటి మొసళ్ళు ఉంటాయి మగ్గర మొసలు ఉంటుంది మగ్గర మొసళ్ళు మాత్రం ఈ ఉప్పు నీటి సరస్సులు ఏరియాలో సముద్ర తీర ప్రాంతంలో ఉంటాయి అవి డేంజర్ కనుక ఇవి మామూలు ముసళ్ళు కాబట్టి ఈ హంటింగ్ చేస్త ఎక్కువ ఈ ఆహారం కోసం ఈ కృష్ణానది నుంచి చంద్రబాగకి ప్రయాణం చేస్తూ ఉంటాయి కాబట్టి ప్రజలు మాత్రం కొంచెం అప్రమత్తంగా ఉండి వాటి నుంచి రక్షణ పొందవలసిందిగా ఈ మనో చేసుకుంటాం మాచర్ల పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త గ్రామీణ హోమ్ ఫుడ్స్ గ్రామీణ హోమ్ ఫుడ్స్ మాచెర్ల నగర్ రెండవ లైన్ వైట్ ఫీల్డ్ పబ్లిక్ స్కూల్ దగ్గర మాచర్ల మా వద్ద టైగర్ రోయ పచ్చళ్ళు మటన్ బోటీ పచ్చళ్ళు మటన్ పచ్చడి చికెన్ పచ్చడి బోన్స్ చికెన్ పచ్చడి చేప మెత్తళ్ళ పచ్చడి చేప పచ్చడి మొదలైన పచ్చళ్ళు లభించును మా వద్ద నాన్ వెజ్ పచ్చళ్ళే కాదు వెజిటేబుల్ పచ్చళ్ళు కూడా లభించును చింతకాయ పచ్చడి గోంగూర పచ్చడి టమాటో పచ్చడి మామిడికాయ పచ్చడి వంకాయ పచ్చడి మునక్కాయ పచ్చడి అల్లం పచ్చడి వెల్లుల్లి పచ్చడి పండుమిర్చి పచ్చడి ఉసిరికాయ పచ్చడి నిమ్మకాయ పచ్చడి పలు పచ్చళ్ళు మా వద్ద లభించును అంతేకాకుండా కారం పొడి కూడా లభించును ఇడ్లీ నల్లకారం చింతాకు కారం కందిపొడి కారం కొబ్బరి కారం కరివేపాకు కారం మార్చిన కారం మొదలగు కారం పొడులు మా వద్ద లభించును అలాగే మా వద్ద స్వీట్స్ కూడా లభించును పూతరేకులు బర్ఫీ సీడ్స్ సున్నుండలు కజ్జికాయలు అరిసెలు గవ్వలు క్యారెట్ హల్వా చిక్కీలు శనగపప్పు లడ్డు నూగుల లడ్డు షుగర్ పేషెంట్ల కోసం స్పెషల్ రాగి లడ్డూలు రాగి సున్నుండలు జొన్న లడ్డు లభించును మా వద్ద కారం ఐటెమ్స్ కారం బూందీ చక్రాలు చిప్స్ సన్న చక్రాలు పల్లీలు బఠానీలు ఆకు పకోడి చెక్క పకోడి మా వద్ద లభించును వెయ్యి రూపాయల విలువ గల వస్తువులను కొనుగోలు చేసిన వారికి ఫ్రీగా హోమ్ డెలివరీ కలదు సంప్రదించవలసిన వారు గ్రామీణ హోమ్ ఫుడ్స్ నెహ్రూ నగర్ రెండవ లైన్ వైట్ ఫీల్డ్ స్కూల్ ఎదురు మార్చల్లా ప్రోపరైటర్ చిట్టి నాగయ్య చౌదరి సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ నైన్ డబల్ ఫోర్ వన్ సెవెన్ టూ త్రీ ఫైవ్ టూ సెవెన్ మరొక నెంబర్ సెవెన్ డబల్ నైన్ సెవెన్ ఫైవ్ నైన్ వన్ డబల్ నైన్ సెవెన్ శుభవార్త రవితేజం మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రింగ్ రోడ్ సెంటర్ మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో అదే విధంగా మా వైద్యశాలలో ఎంఐసియు ఎన్ఐసియుటి ఆపరేషన్ లో ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తి రెడ్డి డాక్టర్ సతీష్ డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజీస్ జనరల్ మెడిసిన్ జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును ఆర్థోపెడిక్స్ పాలిట్రామా ఓపీఎస్ అండ్ గైనకాలజీ పీడియాట్రిక్స్ పాథాలజీ సిటీ స్కాన్ ఎక్స్రే ల్యాబ్లతో పాటు అంబులెన్స్ ఫార్మసీ సౌకర్యం కలదు మేనేజ్మెంట్ డాక్టర్ గోనుగుంట్ల శ్రీకాంత్ నాప్తియాలజిస్ట్ డాక్టర్ డాక్టర్ గోనుగుంట్ల సాయి సుష్మ ఎంబీబీఎస్ గైనకాలజిస్ట్ మాచెల్ల పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త హనుమాన్ మెడికల్ హనుమాన్ మెడికల్ నెహ్రూ నగర్ రెండో లైన్ వైట్ ఫీల్డ్ దగ్గర మాచెల్ల పది సంవత్సరాలు అనుభవం కలిగి మెడికల్ ప్రాక్టీషనల్ నరసింహారెడ్డి ఆధ్వర్యంలో హనుమాన్ క్లినిక్లో ఇరవై నాలుగు గంటలు డాక్టర్లచే వైద్యం అందించబడును జ్వరం తలనొప్పి మోకాల నొప్పులు నడుము నొప్పి మొదలగు సమస్యలకు వైద్యం అందించబడును రాలేని వారి కోసం ఫ్రీగా హోమ్ డెలివరీ ద్వారా చికిత్స అందించి మందులు ఇవ్వబడును అత్యంత అనుభవజ్ఞులైన డాక్టర్లచే మా క్లినిక్ లో వైద్య పరీక్షలు చేయబడును ఇరవై నాలుగు గంటలు డాక్టర్లు అందుబాటులో కలరు సంప్రదించవలసిన వారు హనుమాన్ మెడికల్ నగర్ రెండవ లైన్ వైట్ ఫీల్డ్ స్కూల్ వద్ద మార్చల్ల సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ నైన్ ఫోర్ నైన్ ఫోర్ జీరో సెవెన్ సిక్స్ జీరో నైన్ వన్ ప్రొపరైటర్ నరసింహారెడ్డి నీటి కష్టం సాగుకు ఆధారం లేక ఆందోళన భూగర్భ జలం కోసం మీ అన్వేషణకు మాటిస్తోందా మీ కష్టాన్ని తీర్చే పరిష్కారం శ్రీ పొట్లపాటి వెంకటరెడ్డి గారి ఆధ్వర్యంలో నమ్మకానికి నాణ్యతకు నిదర్శనం మా వద్ద ఆరున్నర మరియు ఏడంగుళాల బోర్లను సరికొత్త టెక్నాలజీతో సరసమైన ధరలకే వేయబడును అలాగే నాణ్యమైన బోర్ కేసింగ్ పైపులు కూడా లభించడం నాణ్యతలో రాజీ లేదు మీ సమయం వృధా కాదు వేగంగా పక్కాగా బోర్ వేయాలంటే పల్నాడు సంప్రదించండి పాత బోర్లు ప్లషింగ్ చేయబడును మీ నీటి సమస్యకు శాశ్వత పరిష్కారం ఇప్పుడే ఆర్డర్ చేయండి నైన్ ఎయిట్ ఫోర్ ఎయిట్ జీరో టూ త్రీ ఎయిట్ టూ ఎయిట్ నైన్ సెవెన్ జీరో డబల్ ఫోర్ త్రీ వన్ టూ చిరునామా కేర్ కాలేజ్ పక్కన శ్రీశైలం రోడ్ మాచెర్ల ఫైవ్ డబల్ టూ ఫోర్ టూ సిక్స్ పల్నాడు జిల్లా పల్నాడు బోర్వెల్స్ మీ నమ్మకమైన నీటి భాగస్వామి మాచర్ల మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త ఆర్ఆర్ హాస్పిటల్ చిన్నపిల్లల మరియు జనరల్ హాస్పిటల్ సాగర్ రింగ్ రోడ్ దగ్గర ఇండియన్ పెట్రోల్ బంక్ ప్రకారం మాచర్ల డాక్టర్ ఆర్ రణకేష్ రాథోడ్ ఎంబీబీఎస్ ఎండి పీడియాట్రిక్ ఆర్ఆర్ హాస్పిటల్ చిన్నపిల్లల మరియు జనరల్ హాస్పిటల్ ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సర్వీస్ అందుబాటులో కలదు మా వద్ద చిన్నపిల్లలకు అత్యాధునిక పరికరాలతో హైదరాబాద్ గుంటూరు తరహాలో ఎన్ఐసియు సౌకర్యం కలదు మా ఎన్ఐసియు నందు ఫోటోథెరపీ వార్మర్ మరియు సిపిఏపి మిషనరీ ద్వారా Are you? హెచ్ఎఫ్ మిషనరీ ద్వారా చికిత్స చేయబడును పిల్లలలో వచ్చే మూర్ఛ వ్యాధికి మా వద్ద అన్ని రకముల టీకాలు వేయబడును అప్పుడే పుట్టిన పిల్లల ఆరోగ్య సమస్యలకు పిల్లలకు మరియు పెద్దలకు విష జ్వరాలకు మలేరియా టైఫాయిడ్ డెంగ్యూ చూడబడును పిల్లలకు వచ్చే సీజనల్ ఆరోగ్య సమస్యలకు చూడబడును పెద్దలకి మరియు చిన్న పిల్లలకి ఆరోగ్య సమస్యలు దగ్గు జలుబు పిల్లల ఎదుగుదల సమస్యలకు షుగర్ టైరాయిడ్ మరియు బీపీ వ్యాధులకు చూడబడును ఆస్తమా శ్వాస సంబంధిత వ్యాధులకు చూడబడును ల్యాబ్ సౌకర్యం కలదు ఫార్మసీ సదుపాయం కలదు ఇతర వివరాలకు సంప్రదించండి ఆర్ఆర్ హాస్పిటల్ సెల్ డబల్ సెవెన్ ఎయిట్ జీరో త్రీ సిక్స్ ఎయిట్ సెవెన్ ఫైవ్ ఫోర్ నైన్ సెవెన్ జీరో ఫోర్ ఎయిట్ నైన్ ఫైవ్ ఎయిట్ టూ నైన్ అడ్రస్ సాగర్ రింగ్ రోడ్ దగ్గర ఇండియన్ పెట్రోల్ బంక్ ప్రక్కన ఆచర్లా